ప్రభునందు ప్రియులారా, పస్కా బలిలో ఏ మాంసము తినదగినది అని ఆలోచన చేస్తే, నిర్దోషమగు ఏడాది మగ గొర్రెపిల్ల యొక్క కాల్చిన మాంసము అని నిర్గమకాండం 12వ అధ్యాయం 8వ వచనంలో వాక్యం తెలియజేస్తాం. అగ్ని చేత కాల్చబడిన మాంసము పస్కా బలిలో అర్హత సంపాదించినట్లుగా అగ్ని చేత కాల్చబడినది అంటే అర్థం ఏంటంటే, a flesh that passed through fire, అగ్ని గుండా దాటినటువంటిది, అగ్నిని దాటినటువంటి మాంసము, అగ్నిలో నుండి బయటకు వచ్చినటువంటి మాంసము. అలాగే ఒక వ్యక్తి కూడా అగ్ని అనే శ్రమల నుండి బయటకు రాగలగాలి, అగ్ని గుండా తను దాటుకుని రాగలగాలి. అగ్ని వంటి శోధనలు, అగ్ని వంటి ఇబ్బందులు గుండా మన మానవ జీవితము, our flesh must pass through fire, అగ్ని చేత మనము దాటుకుని రాగలగాలి. ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా, ఏ వస్త్రహీనత అయినా, ఏ ఉపద్రవమైనా, మరి ఎలాంటి అగ్ని శ్రమ అయినా, నిందైనప్పటికీ కూడా మన అగ్నిని దాటిన వారముగున్నప్పుడు ఆ పస్కా బలిలో మనము కూడా అర్హత సంపాదించే వారం అవుతాం. Praise the Lord.